Welcome to Bharat Kitchen. ఈ రోజు రెసిపీ రాగి పిండితో బొబ్బట్లు చేసుకుందాం.
స్టవ్ మీద మూకుడు పెట్టాను. స్టవ్ అంటించుకుందాం. పాలు పోస్తున్నాను. పాలల్లో కొద్దిగా పంచదార వేస్తున్నాను, ఒక స్పూను. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ వేసాను, రెండు స్పూన్లు వేసాను నెయ్యి. పాలు కాగాలి. పాలు మరుగుతున్నాయి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టాను. పాలు ఎలా పోసానో పిండి ఎలా వేస్తున్నాను. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. మాడకుండా కదుపుకుందాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. పిండి పళ్ళెంలో వేసుకుందాం. చెయ్య సెమ్మ చేసుకుని చల్లారిపోయింది. బాగా స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకుందాం. పిండి మెత్తగా కలిసిపోయింది, ఎక్కడ ఉండలు లేకుండా. ప్లేట్ మూతేసుకుందాం. బొబ్బట్లకి స్టఫింగ్ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. మ్యాంగో కొబ్బరి స్వీట్ ఇది. స్టఫింగ్ పెట్టుకుందాం. చేతికి కొంచెం నెయ్యి రాసుకుని కొంచెం పిండి తీసుకుందాం. చపాతీలా ఒత్తుకుందాం. మనం చేసుకున్న మ్యాంగో స్టఫింగ్ పెట్టుకుందాం. ప్లేట్కి నెయ్యి రాస్తున్నాను.
కర్రతో వత్తాక చేతితో వత్తేసుకుందాం. వేరే ప్లేట్లో పెట్టుకుని మళ్ళీ చేసుకుందాం. చేసాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి కాల్చుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టాను. పెనం వేడెక్కింది. నెయ్యి వేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకుందాం. కొద్దిగా నెయ్యి వేసుకుందాం. కాలిపోయింది. జాగ్రత్తగా ప్లేట్లో పెట్టుకుందాం. రాగి పిండితో చేసిన బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు రాగి పిండితో కూడా చేసుకుంటే హెల్త్కి మంచిది. స్టఫింగ్ మ్యాంగో కదా, బాగా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.